నమస్కారములు, జై భీములు. నా పేరు నిడుగండ కృష్ణయ్య, పెద్దకార్పంల గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని. నేను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నాగర్ కర్నూలు పన్నెండు ఎస్సీ పార్లమెంటు స్థానానికి స్వతంత్ర ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరములైనా కానీ మన బేడబుడగ జంగాలు ఇప్పటికీ ఆర్థికంగా, రాజకీయంగా చాలా వెనుకబడి ఉండడం చాలా దురదృష్టకరం, బాధాకరం. కాబట్టి అంబేద్కర్ గారు చెప్పినట్టు మనం మన మనం కూడా చట్టసభల్లో మన ఉనికిని చాటుకోవడానికి ఎక్కడ అవకాశం ఉన్నా మనం నామినేషన్ వేసి మాదిగ మాల సోదరుల తర్వాత మనము కూడా అత్యధిక జనాభా, మూడవ జనాభా కలిగి ఉన్నాం. గవర్నమెంట్కు అల్టిమేటం పంపాలి. కాబట్టి మన బేడబుడగ జంగాలు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గాల్లో మన ఉనికిని చాటుకోవడానికి స్వతంత్ర అభ్యర్థిగా నేను మీ అందరూ నాకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని. జై భీమ్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం, బుడగ జంగం, జై జై బుడగ జంగం.